బాహుబలిని దాటి తిరిగి చరిత్ర రాస్తుంది. తలకాయ వాళ్ళు ఏముంటారు సినిమా చూస్తే, తలకాయ వాళ్ళు ఏముంటారు? మీరు సినిమా చూసి చెప్పండి, తలకాయ వాళ్ళు ఏముంటారు?
బ్రో బ్రో ఎలా ఉంది బ్రో? హైప్ ఎలా ఉంది బ్రో?
మాత్రం రీచ్ అయిపోయింది.
జాతర ఫైట్ కాదు, లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ అయితే సూపర్. రప్ప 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 అని కోసుకుంటారు.
పుష్ప 1 బాగుందా, 2 బాగుందా?
2 బాగుంది, 3కి ఇంకా క్లైమాక్స్
ఉంటుంది. ర్యాంప్
సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో?
సాంగ్స్ అదిరిపోయింది.
శ్రీవల్లి పుష్ప.
అంటే పుష్ప 1 కంటే బెటర్గానే ఉంది, చాలా బాగా. అటు కామెడీ, ఇటు ఎలివేషన్, ఎవ్రీథింగ్ సూపర్గా ఉంది. కలెక్షన్ విషయానికి వచ్చేస్తే ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లు అవన్నీ సంథింగ్, బట్ డే 1 మాత్రం టాప్లో పెడుతుంది. Allu Arjun ది జాతర సీన్ ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎలా అంటే మన కాంతార ఉందా, దాని అది చిన్న టీజర్ దీని ముందు, అది మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మూవీ మాత్రం 3 ఇయర్స్కి వర్తబుల్. నేను పెట్టిన కేటగిరీ అయితే చాలా వర్తబుల్. యాజ్ Allu Arjun ఫ్యాన్గా చెప్తున్నాను, మూవీ చాలా బాగుంది. కొంచెం లెంత్ ఉంది, బట్ ఓకే నడిపించాడు. లాస్ట్లో
సినిమా ఎక్కడ మీకు లాగ్ అనిపించిందా?
తెలుగు ఇండస్ట్రీ కాకుండా ఇండియా మొత్తం ఫిలిం వాళ్ళు ఎలా చూస్తారు అంటే 1000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయింది, 2000 కోట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తారు. 2000 కోట్ల ఎక్స్పెక్టేషన్ అన్నట్టు వస్తాయా?
భయ్యా అది వెళ్ళే లాంగ్ రన్ బట్టి ఉంటుంది. 2000 క్రోర్స్ అనేది వస్తే యాజ్ ఏ Allu Arjun ఫ్యాన్గా we are very happy. But ఏంటంటే నార్త్ ఇండియాకి చాలా ఇంపాక్ట్ ఉంది. మన దగ్గర ఏంటంటే ఫ్యాన్ వార్స్, పొలిటికల్ ఇష్యూస్ వల్ల రెంట్ తగ్గొచ్చు, బట్ నార్త్లో మాత్రం చాలా హైప్ ఉంది.
సినిమా స్టోరీ ఎక్కడైనా లాగ్
ల్యాగ్ అంటే కొన్ని ఎమోషనల్ సీన్స్ ఈ రోజుల్లో మనం ఏ ఎమోషనల్ సీన్ చూసినా ల్యాగ్ అనిపిస్తుంది, ఏ ఎందుకు మనకి అన్నట్టు. ల్యాగ్ అనేది ఏం లేదు. ఎమోషనల్ సీన్ తీసుకునే వాళ్ళకి రన్ టైం బాగుంటుంది, లేని వాడికి కష్టంగా ఉంటుంది.
ఒకటి ఐటమ్ సాంగ్ పుష్ప 1 లో బాగుందా, పుష్ప 2 లో బాగుందా?
యాక్చువల్లీ పుష్ప 1లో ఏంటంటే సమంత ఆ టైంకి రైజింగ్ స్టార్, ఓకేనా, దానికి తగ్గట్టు ఆ పుష్ప 1 పాటలు వేసారు. ఇది శ్రీలీల అనేది నార్త్ కానీ ఎవరికి తెలియదు, బట్ స్క్రీన్ మీద మాత్రం ఎక్సలెంట్ ఉంది సాంగ్ మాత్రం. బట్ ఈసారి పుష్ప 2లో రష్మిక మందాన ఉన్న పుష్పరాజ్ ఏదైతే ఉందో Allu Arjun ది టూ గుడ్, చాలా బాగుంది.
Allu Arjun ఎంట్రీ సీన్ ఎలా ఉంది?
ఎంట్రీ సీన్ అయితే అసలు కొంచెం నేను వేరే లెవెల్లో ఎక్స్పెక్ట్ చేశాను ఎంట్రీ సీను, బట్ నార్మల్ ఉంది, ఓకే చూసిన దానికంటే పర్లేదు బాగుంది, యాక్సెప్టెడ్. బట్ ఇంకా కొంచెం ఎంట్రీ ఉంటే బాగుంది.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం ఇద్దరు ఇచ్చారు, శామ్ సిఎస్ ఇచ్చాడు, మరి అది జాతరకి ఇచ్చాడా లేకపోతే ఓవరాల్ తమన్ లేడు, శామ్ సిఎస్ అఫీషియల్గా పోస్ట్ పెట్టారు, మనకి స్క్రీన్లో కూడా వేశారు.
తమన్ అన్నారు.
అది జాతరకి ఇచ్చాడా లేకపోతే 100%లో 30% ఇచ్చాడా మనకు తెలియదు. సూపర్గా ఇచ్చాడు. యాజ్ యూజువల్ దేవి మాత్రం అదర కొట్టేశాడు.
ఐటమ్ సాంగ్ వచ్చినప్పుడు లిరిక్స్ మీద కొన్ని భిన్నాభిప్రాయాలు వచ్చాయి. అది ఇప్పుడు వీడియో విజువల్ గా చూసినప్పుడు ఉందా?
విజువలైజర్గా ఉంది, ఎందుకంటే అవన్నీ డబల్ మీనింగ్, అంటే జరుగుతున్నవి వీళ్ళు పాట రూపంలో చూపించారు. అంటే నువ్వు చెయ్యేసుకో, వేసుకుంటే వేసుకో, కానీ చెడు విధంగా వేసుకోకు, వేసుకుంటే దెబ్బలు పడతాయి. దాన్ని ఇలా చూపించారు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మీనింగ్ ఎవరు చూడరు, డ్యాన్స్ చేసామా ఎగిరామా వెళ్ళిపోయామా అంతే. బట్ ఒక కంటెంట్ ఉన్న సాంగ్ కరెక్ట్ మనం స్క్రీన్ మీద చూస్తే, వింటే లేదు.
మూవీ చూసిన తర్వాత మీకు ఫస్ట్ డే కలెక్షన్ ఎంత వస్తుందని ఆశిస్తున్నారు?
భయ్యా 250 అబోవ్ భయ్యా, 250 300 వస్తే ఇంకా హ్యాపీ, 250 అబోవ్ పక్కా పక్కా.
250. ఓవరాల్గా ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు?
ఇది 1000 crore plus movie అన్న, 1000 crores. Day one కొట్టాలంటే రెండే రెండు మూవీస్, మహేష్ బాబు మూవీ లేదా ప్రభాస్ స్పిరిట్ మూవీ.
గేమ్ చేంజర్ ఉంది కదా, అదేం టచ్ చేయదా?
సంక్రాంతికి వచ్చే సినిమాలు
ఏ టచ్ చేయ భయ్యా
Pushpa 2 పైన సంక్రాంతికి వచ్చే సినిమాల ప్రభావం పడిద్దని అనుకుంటున్నారు?
లేదన్న, ఎందుకంటే ఎంత పెద్ద సినిమా అని 2 వీక్స్ ఉన్నాయి కదా, జస్ట్ 2-3 వీక్స్ నడుస్తుంది అన్న, తర్వాత అట్లా తగ్గుతూనే ఉంటుంది యాజ్ ఏ.
అంటే వెంకటేష్ సినిమా, బాలకృష్ణ సినిమా ఇవి ఉన్నాయి కదా సంక్రాంతి. ఓకే.
దుల్ల డైరెక్షన్, దుల్ల మ్యూజిక్, డిఎస్పి దుల్లగొట్టాడు అన్న. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దాన్ని అమ్మ మ్యూజిక్ అబ్బా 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 గూస్ బంప్స్ అన్న. ప్రతి 10 నిమిషాలకి, ప్రతి 10 నిమిషాలకి goose bumps, goose bumps, goose bumps. అసలు సీట్లు ఎవడు కూర్చోలేదు అన్న.
ఓవరాల్ గా మూవీ గురించి ఏం చెప్తారా అన్న?
మూవీ అన్న 100కి 100, 100కి 1000% ఎక్సలెంట్ అన్న. Excellent, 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 excellent
Fight సీక్వెన్స్లో మీకు ఏం నచ్చింది అన్న? Climax, interval block?
అన్న. ఇంటర్వెల్ బ్లాక్ కన్నా కొంచెం ప్రీ ఇంటర్వెల్ అంటే జాతర ఒక సీన్ ఉంటుంది అన్న, అది చెప్తున్నాను కదన్న.
అది ఇంటర్వెల్ తర్వాత.
దానికోసం ఫ్యాన్స్ కాదు, 100 1000 సార్లు చూసినా తక్కువే అన్న సీను. సినిమాకి ప్లస్ ప్లస్ అనే కాదు, హైలైట్ అది ఆ సీన్ అన్న.
1000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయింది కదా, 2000 కోట్ల ఎక్స్పెక్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్.
1000 కోట్లు కాదన్న, 3000 కోట్లు పక్కా అన్న. 3000 కోట్లు పక్కా పక్కా వస్తాయి అన్న.
విజువల్గా ఎలా అనిపించింది బ్రో సినిమా?
Visuals, music, action, background music, అన్ని సాంగ్స్ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 3.5 గంటలు ఉంటుంది అనుకుంటా షో. ఎక్కడ మనకు అసలు బోర్ అయితే అనిపించదు అన్న.
జాతర ఫైట్ ఎలా ఉంది?
జాతర ఫైట్ చెప్తున్నాను కదన్న, 100 సార్లు చూసినా మళ్ళా మళ్ళా వస్తారు దానికోసం.
అన్న ప్రీ రిలీజ్ బిజినెస్ 1000 కోట్లు జరిగిందన్నారు కదా. ప్రీ రిలీజ్ బిజినెస్ 1000 కోట్లకి climax ఒక ఫైట్ సరిపోతుంది అన్న. climax ఫైట్ అస్సలు ఆ రేంజ్ ఫైట్ ఈవెన్ అట్లా ఎట్లా ఆలోచించారని కూడా అర్థం కాలేదు.
క్లైమ్
ఆ బండి మాత్రం జస్ట్ మనం అరవడానికి కూడా ఛాన్స్ లేదు, జస్ట్ అట్లా చూస్తున్నాను అంతే.
ఫ్యాన్స్ కి పండగ అన్న.
climax ఫైట్ మాత్రం తెలుగు ఇండస్ట్రీలో ఒక చెప్పుకోదగ్గ ఫైట్ అయితే climax ఫైట్. అంటే జాతరలో బన్నీ డాన్స్ చేశాడు. ఇంకా అది ఆ బన్నీ ఇంకా ఇప్పుడే అందరికీ తెలుసు Allu Arjun అంటే డాన్స్ కింగ్ అని. ఆ నార్త్ ఇండియా మొత్తం వరల్డ్ వైడ్ తెలుస్తుంది బన్నీ.
నార్త్ ఇండియాలో జెండా పాతిండు, ఇప్పుడు ఎగిరేసినట్టేనా ఈ సినిమాతో?
ఇవి ఎగిరేసే కాదు నాకు ర్యాంపేజ్. ఇంకా Allu Arjun second half start అవ్వగానే జాతరలో ఒక డాన్స్ చేస్తాడన్న, అసలు అది బాడీలోకి అమ్మోర్తలు వచ్చినట్టు ఊగిపోతాడు అసలు. అంటే ఆ డాన్స్ అయిపోయిన వెంటనే ఇమీడియట్ ఒక మంచి మెసేజ్ ఇస్తాడు ఆడపిల్లలు ఎందుకని చెప్పేసి. Sukumar మాత్రం ప్రతిదీ అంటే ఈ 3 years ఎందుకు టైం తీసుకునే దానికి పర్ఫెక్ట్ జస్టిఫికేషన్. అసలు 3.5 hours movie అయిపోయింది కానీ ఇంకా అప్పుడే అయిపోయింది అనే ఫీలింగ్ ఉంది. అసలు రన్ టైం గురించి అసలు ఎక్కలేదు. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా అనిపిస్తుంది కానీ సెకండ్ హాఫ్ అయితే ఎప్పుడు అయిపోయింది అన్నట్టు ఉంటుంది అన్న.
Allu Arjun career లో అసలు తెలుగు ఇండస్ట్రీలో చెప్పుకోదగ్గ సినిమా అయితే అన్న పుష్ప 2 మాత్రం.
రంగస్థలం ఫైట్ సీక్వెన్స్ బాగుందా, ఇది బాగుందా?
రంగస్థలానికి దీనికి కంపారిజన్ లేదన్న.
I mean fight sequence గురించి.
ఫైట్ సీక్వెన్స్ అసలు
రంగస్థలం మించుందా?
రంగస్థలంలో ఫైట్ సీక్వెన్స్ అసలు ఇది ఇందులో 0.25% అంతే.
అంతేనా?
క్లైమాక్స్ లో నేనంటే తక్కువ చేయడానికి కాదు, Allu Arjun అసలు వాడు క్లైమాక్స్ ఎవరు కొరియోగ్రఫీ చేస్తారు కానీ శివతాండవం చేశాడు నా Allu Arjun మాత్రం.
ఓకే.
గూస్ బంప్స్ అసలు మనం అరవడానికి కూడా స్కోప్ ఉండదు. అది ప్రతి ఒక్కరు రేపు రిలీజ్ అవుతుంది. యాక్చువల్ గా ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడతారు, క్లైమాక్స్ ఫైట్ గురించి మాట్లాడతారు. అస్సలు ఊగిపోయినాడు అన్న. ఇంటర్వెల్ ముందు, ఇంటర్వెల్ తర్వాత డాన్స్ ఎట్లా వేస్తాడో క్లైమాక్స్ ఫైట్ అట్లే. అసలు Allu Arjun మాత్రం ఎందుకంత కాన్ఫిడెంట్ గా ప్రతి ఫంక్షన్ లో చెప్పాడంటే అంత అంత సాలిడ్ మ్యాటర్ ఉంది సినిమాలో. అసలు Allu Arjun next level acting అన్న. అసలు గంగోత్రి నుంచి ఇప్పటికి Allu Arjun ఇక్కడికి ఎట్లా వచ్చాడనే దానికి అసలు నేషనల్ అవార్డు ఎందుకు వచ్చిందని అనుకున్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
మీరు టికెట్ ఎంత కొన్నారు?
దీనికి కూడా ఖచ్చితంగా నేషనల్ అవార్డు వస్తుంది.
ఓకే.
టికెట్ ఎంత కొన్నారు?
టికెట్ 1000 రూపీస్ అన్న.
వర్తబుల్?
వర్తా?
వర్త్ అన్న, 2000 పెట్టిన వర్తే అన్న దానికి.
అంతేనా? టికెట్ రేట్స్ ఎక్కువ పెట్టారనే ఒక విమర్శలు వస్తున్నాయి కదా, వీటికి సమాధానం చెప్పినట్టయిందా?
పుష్ప 2 రాకింగ్ అంతే. ఇంకా సమాధానం అంటే వాళ్ళు బడ్జెట్ అంత పెట్టినారు. సెకండ్ హాఫ్ లో ప్రతి ప్రతి సీక్వెన్స్ కి అసలు విజువల్స్ అన్ని అంటే డబ్బులు ఎంత ఖర్చు పెట్టినారు దానికి మనకి నీట్గా కనిపిస్తుంది. వాళ్ళు ఎందుకు అంత రేట్లు పెట్టినారు అనే దానికి కూడా జస్టిఫికేషన్.
ఓకే.
అంటే విజువల్స్ గ్రాండ్ గా ఉన్నాయి, అంటే ప్రొడక్షన్ వాల్యూస్ అసలు పీక్స్ అనుకోండి. ఆ డబ్బులు చల్లేసినారు అట్లా.
రన్ టైం అనేది మ్యాటరే కదంటారు అయితే.
రన్ టైం అసలు అప్పుడే అయిపోయింది సినిమా అన్నట్టుందన్న.
ఓకే.
ఆస్కార్ వచ్చింది, ఈ సినిమాకి ఆస్కార్ వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అంటే Allu Arjun కి మాత్రం Allu Arjun పడ్డ ఎఫర్ట్ కి, Sukumar పడ్డ ఎఫర్ట్ కి ఆస్కార్ కి వీళ్ళు నామినేట్ చేస్తే పక్కా వస్తుంది Allu Arjun కి మాత్రం.
Fahadh Faasil రోల్ ఏంటి, బాగుందా? చాలా బాగుందా?
fahadh Faasil అంటే ఎక్స్పెక్ట్ చేసినంత లేదు కానీ ఉన్నంత లిమిట్ లో చాలా బాగా చేశాడు. ఆ fahadh faasil డామినేట్ చేశాడు Allu Arjun.
ఓకే. పుష్ప 3 మీద మీ అంచనాలు ఏంటి?
పుష్ప 3 అదే ఎందుకు సడన్ గా ఆపేశారు అన్నట్టు అనిపించింది సినిమా. పుష్ప 3కి చాలా మంచి లీడర్ లేడు,
సీక్వెల్ రావాలని మీరు ఆశిస్తున్నారా?
ఈడు వదిలేడు.
పక్కా ఆశిస్తున్నాం అన్నది. ఎందుకంటే ఆ Sukumar ఎన్ని పుష్ప ఎంత ఫ్రాంచైజ్ తీసినా కూడా Sukumar మీద నమ్మకం. Sukumar ఎంత టైం తీసుకుంటే అంత మంచి అవుట్పుట్ ఇస్తున్నాడు. సూపర్ తీసాడు సినిమా మాత్రం.
శ్రీలీల ఐటమ్ సాంగ్ ఎలా ఉంది? Sreeleela item song.
Sreeleela item song ultimate అంతే. ఇంకా విజువల్స్ అట్లా దుమ్ము లేపిన స్టెప్స్, ఇద్దరు శ్రీలీల మీద ఒకటి డాన్స్ చేస్తాడు Allu Arjun శ్రీలీల కలిపి, అసలు హైలైట్ స్టెప్ అది.
ఓకే.
అర్జున్‌కి నేషనల్ అవార్డు వచ్చే ఛాన్స్ ఉంది. అంత బాగా ఉంది యాక్టింగ్ Allu Arjun ది. తర్వాత ఇది సినిమాని సినిమాగానే చూడండి. కొన్ని రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్‌ని మీరు దీన్ని మిక్స్ చేసి పుష్ప మీద ఎఫెక్ట్ అవ్వకుండా చూడాలని ఒక తెలుగు అభిమానిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన తెలుగు జాతిలో నేషనల్ అవార్డు తెచ్చిన మొట్టమొదటి యాక్టర్ కాబట్టి దాని రెస్పెక్ట్ మనం నిలబెడదాం. సినిమాని సినిమాలాగా చూద్దాం. రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్‌ని ఏవైనా దాన్ని మిక్స్ చేసి ఈ సినిమాపై ఎఫెక్ట్ చేసే ఉద్దేశం ఉండకూడదని ఒక తెలుగు సినిమా అభిమానిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన తెలుగు ఖ్యాతిని నేషనల్ అవార్డు తెచ్చిన మొట్టమొదటి తెలుగు సినీ నటుడు కాబట్టి మనం గౌరవిద్దాం. Allu Arjun గారిని గౌరవించి సినిమాని సినిమాగానే చూద్దాం. సినిమా కంటెంట్‌ని ఇది ఒక ఎంటర్‌టైన్‌మెంట్ ఫీల్డ్‌ని దీన్ని ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్‌ని తీసుకొచ్చి దీన్ని ఎఫెక్ట్ అయ్యే సినిమాని ఎఫెక్ట్ అయ్యే విధంగా చూడొద్దు. సినిమా మీద కొన్ని వేల కుటుంబాలు బతుకుంటాయి. దీని సినిమా రిజల్ట్ అనేది వాళ్ళ కుటుంబ జీవితాలని ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి సినిమాని సినిమాగానే చూడండి. నాకైతే సినిమా అయితే చాలా బాగా నచ్చింది. కాబట్టి కొన్ని కుటుంబాలు జీవితాలు ఆధారపడి ఉన్నాయి కాబట్టి రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ని మిక్స్ చేసి సినిమాని ఎఫెక్ట్ చేసి వాళ్ళ జీవితాలని ఇండైరెక్ట్గా మనము ఎఫెక్ట్ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి నాకైతే సినిమా పూర్తిగా నచ్చింది. ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ని ఎంటర్టైన్మెంట్గానే చూస్తూ సినిమాని సపోర్ట్ చేయండి. నేషనల్ అవార్డు తెచ్చిన మన తెలుగు జాతి ఖ్యాతిని పెంచిన Allu Arjun గారిని గౌరవిస్తూ సినిమా అయితే సూపర్గా ఉంది.
ట్రిపుల్ ఆర్కి ఆస్కార్ అవార్డు వచ్చింది, దీనికి ఆస్కార్ అవార్డు వచ్చే అవకాశం ఉందా?
అవార్డ్స్ అనేది మిగతా సినిమాల ప్రభావం కూడా ఉంటుంది కాబట్టి దాన్ని ముందుగా చెప్పలేం. కానీ ప్రస్తుతానికైతే డైరెక్టర్గా Sukumar గారు 100% సక్సెస్ అయ్యారు. 3 hours 20 minutes ఉన్న సినిమా మనకి 3 గంటల సినిమాలా అనిపించదు, 2 hours లాగా ఉంటుంది. ఎవరు కూడా బోర్ ఫీల్ అవ్వరు. ఎక్స్ట్రాడినరీగా ఉంది. పుష్పరాజ్ ఆ యాటిట్యూడ్ మెయిన్. సినిమా అంటే ఇక్కడ Allu Arjun గారి యాటిట్యూడ్ మెయిన్ ఈ సినిమాలో ఎక్సలెంట్గా ఉంది. మళ్ళీ నేషనల్ అవార్డు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఏంటంటే రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ని మిక్స్ చేయొద్దు అంతే.
విడుదలకు ముందు వచ్చిన క్రిటిసిజం అంతటికి ఈ సినిమా రిజల్ట్ చెక్ పెడుతున్నాను అనుకుంటున్నారా?
తెలుగు చెక్ అంటే సినిమా అనేది ఇది ఒక సెపరేట్ ఫీల్డ్ కాబట్టి రియల్ లైఫ్ని దీంట్లో మిక్స్ చేయొద్దని పదే పదే చెప్తున్నాను.
Not only సోషల్ మీడియాలో mixed, I mean mixed trolls కానీ.
మిక్స్డ్ టాక్ ఏం లేదు భయ్య. ప్రతి సినిమాకి Allu Arjun అనేసరికి ఇప్పుడు మిక్స్డ్ టాక్ కామన్ అయిపోయినది. కానీ సినిమా అయితే హైలైట్గా ఉంది.
ఓకే.